సూర్యగోళం నుండి నిప్పుముద్దలు భూమిపై పడేను. కపిలతీర్థమునందు ఝంకారనాదము పుట్టేను. జగమంతయు కంపించేను. సమస్త జనులు వీరబ్రహ్మం చరిత్ర విని చదివి ఆడిపాడేరు. మరల అనాది ఆచారాలు ధర్మాలు నడిచేను. 3 నెలలకు వర్షము కురిసేను. పైరు పంటలు సమృద్ధమయ్యేను. కాలజ్ఞానము కాదన్న వారిని కనకదుర్గ ఖండించేను. శనిగ్రహము మేషరాశిలో వచ్చినప్పుడు దుష్టులు దూరమైపోయేరు. ధూమకేతువులు అనగా తోకచుక్కలు పుట్టేను. 1998 మే నెల 15వ తేదీన శనిగ్రహము పంచాంగం ప్రకారము మేషరాశి యందు ప్రవేశించుచున్నాడు. ఆ నెల నుండి ఉపద్రవములు అధికముగా సంభవించవచ్చును.